ప్లస్ టీటీడీ వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఫండింగ్తో గుళ్ళు కట్టిస్తోంది.
హ్మ్. హ్మ్.
కట్టించి అర్చకులకి శిక్షణ కూడా అదే ఇప్పించింది.
హ్మ్. హ్మ్.
టీటీడీలోనే శిక్షణ ఇప్పించారు. ఇక్కడ బయట వేరే వాళ్ళు దొరకట్లేదని ఆ ప్రాంతంలోని వాళ్ళే ఎస్సీ ఎస్టీలే ఇక్కడ మళ్ళీ అర్చకులుగా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళలో కొంతమంది మావాడే అర్చకుడు ఏంటి అంటే కూడా, అరే ఇది దేశంలో ఉన్నటువంటి ఏ ఆలయాల్లో అన్య ఏది ఇక్కడ బ్రాహ్మణుడు కాకుండా వేరే కులాల వాళ్ళు ఉన్నారో లెక్క తీసి వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ మోటివేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా ఇదే రాష్ట్ర వ్యాప్తంగా అనేక గిరిజన ప్రాంతాల్లో, దళిత ప్రాంతాలలో గుడులు కట్టించి 15 లక్షల రూపాయలతో గుళ్ళకి సంబంధించిన స్థలం రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చడం, లేదంటే కొనటం చేసి దానికి ఒక కమిటీగా వేసి అందులో ఆ లోకల్ వాళ్ళతోనే కమిటీ వేసి గుడి కట్టించి స్వామీజీలతో వాళ్ళతో ప్రతిష్టలు చేయించి దానికి కావలసిన సామాగ్రి కూడా గుడి దగ్గర నుంచి పంపించి ఆ తర్వాత రెగ్యులర్ మెయింటెనెన్స్ వాళ్ళకి వదిలిపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవి 2700 దాకా వీళ్ళ హయాంలో స్టార్ట్ అయ్యి అందులో 750 దాకా సమరసత ఫౌండేషన్ చేస్తే 800 1000 వైసీపీ ప్రజాప్రతినిధులు చేయించారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఓవరాల్గా అంటే టీటీడీ చేయించింది వైసీపీ ప్రజాప్రతినిధులు అప్లై చేసిన చోటల్లా కూడా, అప్లై చేసిన చోటల్లా ఎవరు అప్లై చేస్తే వాళ్ళకి ఆ ఏరియాలో అనమాట.
హ్మ్. హ్మ్. టీటీడీ. అవును. హ్మ్. ఆహా! ఓకే. హుహు. హ్మ్. అది ఎక్కడెక్కడ. హ్మ్.
దీనికి కేటీఆర్ అడిగాడు మాకు కూడా కావాలని చెప్పి తెలుగు రాష్ట్రాలని 200 300 తెలంగాణ వాళ్ళకు కూడా ఓకే చేశారు.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
కాబట్టి ఆలయాల నిర్మాణానికి భక్తులేసిన విరాళాల నుంచి కాకుండా.